ఆత్మ స్మృతి ప్రకాశం. వాసవి అమ్మ ఇంటి డాబా మీద కూర్చుని ఆకాశం వైపు చూస్తున్నారు. ఆమె మనసులో ఏదో తెలియని బరువు. నేను జీవితంలో మంచి పనులే చేశాను, మరి ఈ అశాంతి ఎందుకో అని తనను తాను ప్రశ్నించుకున్నారు. ఆమె గతంలో చేసిన చిన్న చిన్న పొరపాట్లు, ఇతరులను బాధపెట్టిన సందర్భాలు గుర్తుచేసుకున్నారు. వాటినే వికర్మలు అంటారని ఆమెకు తెలుసు. ఆ వికర్మలే ఆమె ఆత్మను కట్టిపడేస్తున్నట్లు అనిపించింది. ఒక పాత తాటి ఆకు గ్రంథంలో ఆమె ఒక వాక్యాన్ని చూశారు. పాపాలను పోగొట్టుకోవటానికి ఒకే ఒక్క మార్గం, స్వయాన్ని ఆత్మగా తెలుసుకోండి, పరమాత్మ తండ్రిని స్మరించండి. ఆమె గతాన్ని వదిలి తన దేహాన్ని తాత్కాలిక వస్త్రంగా భావించారు. తనను తాను ఒక ప్రకాశవంతమైన చిన్న నక్షత్రంలా ఊహించుకున్నారు. అది సరిగ్గా కనుబొమ్మల మధ్య నుదుటి కేంద్రంలో ఉంది. నేను ఆత్మను, నేను శాంతి స్వరూపాన్ని అని ఆమె మనసులో దృఢంగా అనుకున్నారు. ఇది ఆత్మ అభిమానం, అంటే స్వయాన్ని ఆత్మగా భావించడం. ఆ తరువాత ఆమె తన ఆత్మదృష్టిని విశ్వంపైన అత్యంత దూరంలో ఉన్న ఒక అద్భుతమైన కాంతి బిందువు వైపు మళ్లించారు. ఆ బిందువే పరమాత్మ, సర్వశక్తిమంతుడైన తండ్రి. ఆ తండ్రి నుంచి ప్రేమ, పవిత్రత, శక్తి అనే కిరణాలు తన వైపు ప్రవహిస్తున్నట్లు ఆమె భావించారు. ఆమె ఆత్మ ఆ కాంతితో స్నానం చేస్తున్నట్లు అనిపించింది. ఆ దివ్యమైన స్మృతిలో ఉన్నప్పుడు ఆమె గత వికర్మలు కరిగిపోవడం ప్రారంభించాయి. ఆ బరువు నెమ్మదిగా తొలగిపోతున్న అనుభూతి కలిగింది. వాసవి అమ్మ ముఖంలో శాశ్వతమైన శాంతి, తేలికదనం కనిపించింది. అశాంతి, బరువు నుండి విముక్తి లభించింది. స్వయాన్ని ఆత్మగా తెలుసుకోవడం, పరమాత్మను స్మరించడం తప్ప ఈ వికర్మ వినాశనానికి వేరే ఉపాయం లేదని ఆమె తెలుసుకున్నారు.